నమస్తే ఫ్రెండ్స్, పరమేశ్వరుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే మాసము కార్తీకం కదండి. ఈ కార్తీకం విశిష్టత ఏమిటి అన్నది తెలుసుకుందామా? అదే సమయంలో మనం ముఖ్యంగా తులసి పూజ, దీపారాధన, ఉపవాస దీక్ష ఇలా చాలా సందేహాలు మనకి ఉంటాయి కదండి వీటిపైన. అందుకని వాటి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంతకుముందు మనం రోజు చేసుకునే దీపారాధన కంటే ఈ మాసంలో వెలిగించే దీపాలకి విశిష్టత తప్పకుండా ఉంటుంది. అదేమిటి, అలాగే ఆకాశ దీపం వెనుక ఉన్న పరమార్థం ఏమిటి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ నెల అంటే కార్తీకంలో సూర్యుడు తులా వృశ్చిక రాశుల్లో సంచరిస్తారండి. చంద్రుడు కృత్తిక నక్షత్రంలో సంచరిస్తారు. కార్తీకంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి ఎక్కువగా దట్టంగా ఉంటుంది. అందుకనే సూర్యాస్తమయ సమయంలో త్వరగా అయిపోతుంది. మనం మన శరీరం కూడా శక్తిని పుంజుకోలేదు, నీరసం అయిపోతాం. అందుకోసమనే మనము శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు మనం చీకటిని పారదోలడం కోసము ఈ దీపాలని వెలిగిస్తామండి. ఉదయం నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో వెలిగిస్తాము. మనం రెండు ఒత్తులు వెలిగిస్తే శాంతిని ప్రసాదిస్తాయి, మూడు అయితే ధనవృద్ధిని, నాలుగు అయితే ఐశ్వర్యాన్ని, ఐదు అయితే అఖండ సంపదల్ని, అలాగే ఏడు అయితే మోక్షాన్ని ప్రసాది. ముఖ్యంగా మనము ఐదు రుచులు ఉన్న ఉసిరిక దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే తులసికోట ప్రక్కన పొడవైన కొయ్య స్తంభాన్ని ఏర్పాటు చేసుకొని కొయ్య పలక పైన వెలిగించే దీపాన్ని ఆకాశ దీపాన్ని కూడా మనం పిలుస్తాము. అలాగే మనం గుడిలో కూడా వెలిగిస్తాం కదండి ఆకాశ దీపము. దీన్ని వెలిగించడం వల్ల జ్ఞానం సిద్ధిస్తుంది, దేహం పైన మమకారం తగ్గుతుంది. అందుకే ముఖ్యంగా ఆకాశ దీపాన్ని వెలిగిస్తాం. చూసారా ఫ్రెండ్స్, మనం ఈ నెలలో వెలిగించే దీపాలకు ఎంత అర్థము పరమార్థము ఉందో. తప్పనిసరిగా వీలైన మట్టుగా ఉదయాన్నే వేకువజామున లేచి తులసి దగ్గర తప్పకుండా వెలిగించుకుందాము దీపారాధన. నేను ఇలా దీపావళికి శుభ్రం చేసామండి. ఇలాగ మొత్తం అంతాను శుభ్రం చేసి ముగ్గులు పెట్టుకున్నాము. ఇలా చేయడంలో లక్ష్మీదేవి మన ఇంటికి తప్పనిసరిగా వస్తుందండి. లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదిస్తుందనే ఆశతో మనం ఇలాగా పెడతాం. దాంతోనే మన ఇల్లు కూడా మంచిగా నీట్గా అందంగా చక్కగా కనబడుతుంది. ఆ దీపాల వెలుగులో వెలిగిపోతుంది కదండి మనం పెట్టే దీపారాధనతో. అయితే ఫ్రెండ్స్, ముఖ్యంగా మరొకటి విషయం అండి, తులసి పూజ. మనం కార్తీకంలో తులసి పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది కదండి. తులసి అంటే వెలకట్టలేనిది అని అర్థం. తులసి పూర్వం నామ వృంద. అయితే దాని గురించి ముందు కొంచెం తెలుసుకుందాం. తులసి అంటే జలంధరుడి ఇల్లాలన్నమాట. ఆమె పతివ్రత, చాలా పతివ్రత. అందుకోసమే ఆయనకి జలంధరుడికి మరణం లేదండి. ఆ వరాన్ని పొందారు. ఆ గర్వంతో వెర్రవీగాడు. హరిహరులిద్దరూ అతన్ని చంపడం కోసం ఎలాగైనా సంహరించాలనే ఉద్దేశంతో విష్ణువు జలంధరుని రూపాన్ని దాల్చి వృంద సమీపానికి వెళ్ళడంతో పాద ప్రక్షాళన నిమిత్తము ఆ ఇల్లాలు నీళ్లు అందించింది. దానితో ఆమె పాతివ్రత్యము భంగ భంగం కావడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలంధరుడిని అంతమొందించాడండి. ఇది వృంద తన దేహాన్ని యోగాగ్నికి అర్పించేసింది. ఆ బూడిద నుంచే మందారము, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయని చెప్తుంటారు. ఇదంతా ఈ కార్తీకంలో జరిగిందండి అని పురాణాలు చెబుతుంటాయి. తులసికి అందువలన అంత ప్రాధాన్యత ఇస్తాము. అంతేకాదండి, ఈ మాసంలో తులసి కళ్యాణం కూడా మనం చక్కగా జరుపుకుంటాం. అందుకే మనం ఈ కార్తీకము అంత పుణ్యకాలం అని ఎంతో చక్కగా మనం దీపారాధన చేసుకుంటాం వీలైన మట్టుగా. అయితే మనం నెక్స్ట్ వీడియోలో కార్తీకలో ఉపవాసం చేయాలని అంటారు కదా, ఇప్పుడు మనం ఈ ఉపవాస దీక్షను ఎందుకు అనుసరించాలి, ఎలా అనేది మనం తెలుసుకుందామండి. ఇంకా మనం వనభోజనాలకు కూడా వెళ్తుంటాం కదండి, వనభోజనాల తాలూకు ప్రత్యేకత కూడా ఉంది. అది ఏంటనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ చూసారా, మా అమ్మాయి దీపాలు వెలిగించేసి హారతులు ఇచ్చేసి చక్కగా పూజా విధానాన్ని చేసుకుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు మనం షేర్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఏంటంటే తులసి దగ్గర వేకువజామునే తలంటి స్నానం చేసి తప్పకుండా దీపారాధన చేసుకోండి, చాలా మంచిది. Okay friends, thank you.